పబ్కి వెళ్ళి Sana ఫుల్ తాగేసి సాయిగాని గుద్దలం, మా బావని గుద్దలం చేసిందంట.
ఆ వీడియోలు ఏంది, ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు వస్తున్నాయి చూసినావు, బీర్లు పట్టుకొని తాగకుండా దిగినాయి.
చెప్పిందా లేదా పబ్బు పోవద్దని?
చెప్పినా.
మరి చెప్పినప్పుడు ఏం చేస్తున్నావు మళ్ళా? ఎవరు వచ్చిరంటే అంత వెళ్ళిపోతాను అంటే ఎవరు వచ్చిండు?
నేను ఎవరితో
ఎవరు రాలే రాత్రి.
అన్నది ఇది అన్నది. నువ్వు మాట్లాడతావా?
తమాషా చేస్తుందా?
ఏ దా.
నువ్వు మాట్లాడతావా?
నువ్వు ఎప్పుడు కొట్టేటోడు, నన్ను ఎందుకు కొడుతున్నావు వాడి విషయంలో?
నాకు ట్యాగ్లు వస్తున్నాయి, నాకు ట్యాగ్లు వస్తున్నాయి.
ఫోటోలు
అరే నీ ట్యాగ్ వస్తే ఏందిరా సుల్లిగాడివి, ఎక్కువ మాట్లాడుతున్నావు నాతోటి.
అవడాలో మందు తాగి చిల్లర చిల్లర తమాషాలు పప్పులు అంటే పప్పులు ఏం తాక్కోండి ఇది ఇల్లు ఏం మొగల మధ్య అడిగిపోయి పప్పులా ఏం రోడ్డు మీద తాగితే ఎవడు ఆపడా? అన్న అంటావు కదా, మరి అన్నలాగా వచ్చి అడుగుతుంటున్నా, చెప్తున్నా మంచి చెడు. రోడ్ ఎక్కి ఏమేం మాట్లాడు?
నేనేం మాట్లాడలేనన్నా.
ఏం గుమ్మలు ఇట్లా చేలు ఎగుస్తుంది కానీ ఫోన్ అని ఆగుతున్నా, అర్థమవుతుందా?
తప్పు నీదే సార్. వాడు హట్ అయ్యిండు, వాడి కళ్ళలో నీళ్ళు వచ్చినాయి నైట్. సాయిగాడు ఒక ఏడ్చుడు ఒకటే తక్కువ.
సో గైజ్ ఏమైందంటే లైక్ రాత్రి నాకు సాయిగాడు ఫోన్ చేసిండు. సాయిగాడు ద్వారకా ఏదో ప్లేస్కి వెళ్ళాడు పాపం, ఏదో సరదా తిరుగుదామని. సో బేసికల్గా వీళ్ళు ప్లేస్కి వెళ్తే Sana మౌనికక్క వీళ్ళు పబ్కి వెళ్ళారు. పబ్కి వెళ్ళి Sana ఫుల్ తాగేసి సాయిగాని గుద్దలం, మా బావని గుద్దలం చేసిందంట. అరే బావా అది వాడు బొమ్మడిది ఎదురా అదిరా అని చెప్పి ఫోన్ చేసి బాధపడ్డాడు. ఈ Sana ఏం చెప్తుంది, అరే ఇది కాదు నేను వేరేంతో లేచిపోతా, నాకు వేరే వాడు నచ్చిండు, వానితో వెళ్ళిపోతా, వీనితో వెళ్ళిపోతా, నేను రోడ్డు మీదకి వెళ్తా, తమాషా చేస్తా, ఇది అది అని మాట్లాడి మస్తు బాధపడ్డంట. వాడు ఫోన్ చేసుకుని ఓ తెగ బాధపడుతున్నాడు మా బావాడు, అరే ఏదో ఒకటి చేయరా ఇది అది అని చెప్పి నేను ఫుల్ కోపంలో ఉన్నా గైస్. ఈ సీరియస్లో నేను సన్నం కొట్టినా కొడతాను, ఎందుకంటే చెల్లి అనుకున్నా కాబట్టి. ఇప్పుడు అట్లా ఇక భయ్ తాగుడు అందరూ తాగుతారు భయ్, తాగినప్పుడు డిసిప్లిన్గా కూర్చోవడం నేర్చుకోవాల్సిన బేసిక్ థింగ్, ఓకేనా? ఇది కూర్చోకుండా వాళ్ళని కొడతా వీళ్ళని కొడతా వాళ్ళతో కూడా చాలా తప్పది. సో ఇప్పుడు మా బాబాని ఫోన్ చేసి క్లియర్గా మాట్లాడరే, ఏది రాదురా ఏదైతే అది
చెప్పరా.
ఏడుందోరా?
బయట చెప్పు.
కాదు ఏంది నైట్ పబ్కి వెళ్ళి ఏదేదో మాట్లాడిందని చెప్పిన ఫోన్లో, మరి ఏంది పంచాయతీ ఇప్పుడు?
ఏమో నాకు తెలియదు, నేను లైట్ తీసుకున్నా. నేను కొడతావా చంపుకుంటావా నీ ఇష్టం.
లైట్ కాదురా బావా, అట్లా ఇట్లా చెప్పు, నువ్వు నాకు అర్థమవుతుందా? నువ్వేం ఫోన్ చేసి అరే
అరే అట్లెట్లేంది బే, అట్లెట్లా ఎర్రిపోకువా నువ్వు? ఆ వీడియోలు ఏంది ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు వస్తున్నాయి చూసినావు, బీర్లు పట్టుకొని తాగకుండా దిగినాయి.
అరే అవునరా, మరి నువ్వేం చేస్తున్నావు?
కామెంట్లు వేసిన కామెంట్లు ఎట్లా వస్తున్నాయి తెలుసా? తూ ఛీ, చిల్లర దాని లెక్క చేస్తుంది వాడు.
అరే అవునరా భయ్, ఇగో బావా నువ్వు నిన్న
వాడు ఫోన్ వాడు ఉన్నాడు అడ్డం.
సరేరా బావా ఏదైతే అది, కానీ ఇప్పుడు నేను పోయి మరి మరి సీరియస్ అయిపోతున్నా, నువ్వు కూడా లైట్ తీసుకో ఇక Sana చెల్లిని. ఎందుకంటే ఇన్ని రోజులు నేనే అరే మా చెల్లి బంగారం మా చెల్లి బంగారం ఇంకా వేసుకొచ్చిన, ఇప్పుడు అదేమో తీరా తాగి తమాషాలు చేస్తుంది. నువ్వు చెల్లి
రే నువ్వు కొడతావా చంపుకుంటావా నీ ఇష్టం. నేను వచ్చినాక ఒక క్లారిటీ తీసేసుకుంటా ఇప్పుడు ఇక. నాకు నీకు నాకు సంబంధం లేదు.
సరే నువ్వు లైట్ తీసుకో ఇక, వద్దు ఇక ఇది మాట్లాడడం వద్దు.
Sai లేదు, కామెంట్లలో Sai Sana అనే పేరు రావద్దు. నువ్వు తాగుతావా తిరుగుతావా రోడ్ల మీద పడి సత్తావా నాకు సంబంధం లేదు. నాకు నా దాంట్లో కామెంట్లు నీకు రావద్దని చెప్పుకుంటున్నాను. నాది నేను క్లారిటీ తీసుకుంటున్నాను.
సరే సరే నేను మాట్లాడతా, సరే ఆగు, సరే ఆగు, నేను ఓకే.
నువ్వు కొడతావా చంపుకుంటావా చంపితే ఇంకో నాకు సంబంధం లేదు.
ఏ చెల్లి ఏడుదవే Sana, యాక్టింగ్లు ఎందుకే నాకు అర్థం కాదు. రాత్రిపూట తాగి ఏదేదో మాట్లాడుతుర్రంట.
ఎవరితో ఏం మాట్లాడి
ఎవరితో ఏంది నీ అమ్మ అసలు ఎవడు పొమ్మన్నాడు మిమ్మల్ని పబ్బుకి?
మాట్లాడుతున్నా కాదు, ఇదే బోకుది.
నువ్వు ఎందుకు పోయినా? నీకు నేను రాత్రి అయిపోయినా పబ్బు పోతా అని చెప్పేసి చెప్పిందా లేదా పబ్బు పోతా అని?
పోయినా చెప్పినా.
మరి చెప్పినప్పుడు ఏం చేస్తున్నావు మళ్ళా? యాక్టింగ్లు ఎంతున్నా లోడాలది నువ్వైనా చెప్పాలి కాక గిట్ట గిట్ట మిడ్డీలు వేసుకో పబ్బు పోతారా? ఇప్పుడు నాకు ఎంతమంది పబ్బులో ఫోన్ చేసి కదా అన్న మీ చెల్లన్నా మీ చెల్లన్నా అంటే అరే పోనీరా భయ్ వాళ్ళే చిల్ల అవుతారు లైట్ తీసుకొని, లేదన్నా బీర్లు తాగుతురు బీర్లు తాగుతురు ఏమైనా అయితే ఎట్లా అని చెప్పి
ఒరే నేను అంత ఒరే నేను తాగలేనురా.
నువ్వు తాగి గమ్మున ఉండొచ్చు. మళ్ళీ Sai గారు ఫోన్ చేసి ఆడ పాపం వాడు ఏడో ద్వారకాలో ఉన్నాడు, వాడు ఎందుకు రచ్చ తింగాలి మళ్ళా?
ఇదే నైట్ తమాషాలు తినుకుంటున్నాను, రోడ్ ఎక్కుతా వేరే అబ్బాయితో బయటికి వెళ్తా.
ఏంది అంత తాగుడు పిచ్చి అయిపోయిందా లేకపోతే ఏంది కొత్త ఈ తాగుడు అలవాటు ఏంది మరి నాకు అర్థం కావట్లేదు.
అవును, నాకు బాధ అనిపిస్తే తాగితే ఏమవుతుంది? కొడుతున్నావు.
అనే బాధ అయితే 2 బీర్లు 10 బీర్లు తాగు. ఆ బయట మొగోళ్ళు ఎంతమంది ఉంటారు, ఏం మాట్లాడతారు ఏమని తెలుసు వీళ్ళకి? ఏం తెలియదు మీకు బయట ఏమేమి మాట్లాడతారు లౌడాలో. ఒక మొగోళ్ళు ఆడవాళ్ళు కూర్చున్నప్పుడు మొగోళ్ళు ఏం మాట్లాడతారు మీకు ఏం తెలుసు చెప్పు? అర్థమవుతుందా? తాగి యాక్టింగ్ తాగినప్పుడు గమ్మున పోయి గమ్మున రావాలి, అదొక మంచిగా ఉంటుంది. సరేనా? సరే పోయిరేదో పోయిర్రు సరదా డాన్సులు వేస్తారు అయిపోయి ఆడికి ఫోన్ చేసి ఆంతల్లో పెడితే ఆడు ద్వారకలు ఆడి ఫోన్ చేసుకుంటే మళ్ళా చీటి బొంద పెట్టాలి.
నైట్ అందుకే ఫోన్ చేయకే ఫోన్ చేయకే అన్నా.
అర్థమవుతుందా?
నేను ఏం మాట్లాడినా అసలు ఇంతలా చేస్తున్నారు మీరు అందరు కలిసి.
నువ్వు తమాషాలు తెగినావు, రోడ్ ఎక్కుతా వేరే బయటికి వెళ్తా, నేను నైట్ మళ్ళీ నైట్ పార్టీకి వెళ్తా ఏదేదో చెప్తున్నావు.
ఇంత చిల్లర చిల్లర చేస్తే నాకు అర్థం కాదు.
నాకు తెలియని కూడా చెప్పినావు నువ్వు నిన్న నైట్ వాడితో టార్చర్ చూపించిన వాడికి. రోడ్ ఎక్కినావు, అంతసేపు వామిటింగ్ చేసుకున్నావు, పిచ్చి దానిలో మాట్లాడుతున్నావు. నన్ను ఎవడు అవసరం లేదు, సుల్లిగడ అవసరం లేదు.
ఎవరు వచ్చిరంటే అంత వెళ్ళిపోతాను అంటే ఎవరు వచ్చిండ్రు
ఎవరు రాలే.
నేను ఎవరితో పోతా అని చెప్పినా?
అన్నది ఇది అన్నది.
ల్యాప్టాప్
అర్థమవుతుందా? ఈ సాయి అదే మాట ఏవో అబ్బాయి వచ్చింది, అబ్బాయి మస్తు క్యూట్ ఉన్నాడు
రాపిడో లేదు లేదు, రాపిడో బుక్ చేసి రాపిడో వాడిని చూపించింది.
కావాలని అట్లా చేసినా చూపించిన అంతే.
కావాలని ఒక మొగడు ఆడు ఉన్నాడు, ఆ మొగడు అట్లా భయపడి ఒక మాట.
గుద్దలు కాలిపోయినగా చేసిన.
గుద్దలు ఎందుకు కల్పిస్తావు? ఎందుకు కల్పిస్తావు? గుద్దలు కలిపాలా వేరే తర కలిపియాలి, ఇట్లా కలిపియద్దు.
నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కాబట్టి ఎక్స్ట్రా చేస్తేనే వింటాడు.
అర్థమవుతుందా? ఎందుకు ఏం వింటాడే అంటే ఇట్లా చిల్లర పనులు చేస్తే వింటాడా? అంటే ఇట్లా చిల్లర ఒక అబ్బాయి పోతుంటే అబ్బాయి ఇంకా పోతుంటే వింటాడా?
ఏడ్చిందా?
నేను పోయినా అయింది ఏమన్నా?
పోయినావా కాదు, నువ్వు పోయినా పోకపోయినా మాట వదిలినావా లేదా? ఇంత బాధ అవుతుంది తెలుసా? ఇది నువ్వు చేసినావా అంటే లేదు, ఆ బాధ మాట అన్నది కాబట్టి బాధపడుతుంది కదా.
నేను
ఇప్పుడు నీకు ఫోన్ చేసిండాడు మరి ఆ సుల్లిగాడికి ఫోన్ చేయి.
ఫోన్ చేసిడే కదా నాకు నైటే ఫోన్ చేసి బాధపడాడు.
మరి ఇప్పుడు ఆ సుల్లిగాడికి ఫోన్ చేయి.
ఇప్పుడు ఏం మాట్లాడతావు?
నువ్వు చేయి, నేను మాట్లాడతా.
ఆడు వదిలేనుకుంటూ నాకు వద్దు బా, మీ చెల్లి ఇంత మంచి అనుకోలేదు, నేను వదిలేనుకున్నా, నాకు సంబంధం లేదని చెప్పేసి వదిలేంటా అన్నాడు.
చేయి మరి నువ్వు ఫోన్
చేసిందే మాట్లాడతావా?
చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
నువ్వు మాట్లాడతావా?
నా తమాషా చేస్తుందా?
ఏ దా.
నువ్వు మాట్లాడతావా?
నువ్వు ఎప్పుడు కొట్టేటోడు, నన్ను ఎందుకు కొడుతున్నావు వాడి విషయంలో?
నేను బరాబర్ మాట్లాడు
ఏ కొడుతున్నాడే.
మాట్లాడతా. కొట్టుడైతే తలకాయ తీసేస్తా. యాక్టింగ్ లాగానే నీ అమ్మ మందు కిందనే ఎవడాలో.
అసలు నేను రాపిడో వాడికి ఫోన్ చేసి నాటకాలు దింగక నీకు నైటే చెప్పిన, నువ్వు ఎందుకు తమాషాలు దిగినావు?
హలో, నువ్వేంది అజయ్ నాకు ఏమేమో చెప్తున్నట్టు వచ్చి నన్ను కొడుతున్నాడు ఆయన.
కొట్టుకోర్రి చచ్చిపోర్రి మనకేంది.
మరి నువ్వెందుకు ఆయన?
మంచిగా అయిందా? మంచిగా అయిందా? విన్నావా? చిల్లర చిల్లర తాగుడు గీగుడు నువ్వనే చెప్పాలి కాక మంచి చెడు.
ఒరే నేను తాగను ఫస్ట్, నా కోసం తెలుసు నాకు తాగడం
హలో
చెప్పు
నువ్వు తాగవు
తెలుసు.
Sana.
నాకు అట్టే అక్క, ఇవెందుకు తాగుతుంది మళ్ళా?
కొంచెం ఆగుతావా? నేను అసలు నేనేమన్నా అన్నానా? నువ్వు ఎందుకు నన్ను బ్లేమ్ చేస్తున్నావు?
నేను నిన్నేం బ్లేమ్ చేయలేను.
మరి తాగింది అది చేసింది ఇది చేసింది అని అంటున్నావు అంటే అజ్జనతోటి.
నీకు ఫోటో పెట్టాలా? తాగినా
తాగినా నేనే చెప్తున్నా తాగినా అని చెప్పి.
ఆ పబ్బులలో ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో పెట్టుడు మళ్ళా.
మరి ఎందుకు
ఎందుకు పెట్టుకోవద్దన్నా? నాకు రైట్స్ లేవా పెట్టుకున్నంత?
నే రైట్స్ లేవా? రైట్స్ లేవా నీకు? రైట్స్ ఉన్నాయి, పెట్టుకో ఫోటోలు ఏమన్నా.
పెట్టుకుంటా.
ఆ పబ్బుల ఫోటో
పబ్బుల ఫోటోలు మిమ్మల్ని గలీజుకున్నా ఫోటోలు
అసలు నువ్వు సాయి
ఎట్లున్నాయని
స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడు.
తాగిన ఎందుకు ఫోన్ చేసినావు?
ఏంది?
నాకు ట్యాగ్లు వస్తున్నాయి, నాకు ట్యాగ్లు వస్తున్నాయి.
ఫోటోలు అట ఫోటోలు
అరే నీ ట్యాగ్ వస్తే ఏందిరా సుల్లిగాడివి ఎక్కువ మాట్లాడుతున్నావు నాతోటి.
ఏ
చెప్పింది విను ఫస్ట్, మాట్లాడేదాకా విను మొత్తం.
ఏంటి చెప్పావా?
యాక్టింగ్లు
ఏ తమాషాలు చేయకు Sana, వాడిని గెలక్కు.
ఒక్క నిమిషం ఉండు చూపిస్తా.
పిచ్చి పుగ్గు దాంట్లో చేస్తావు ఎందుకే?
మీ ఆవులే పువ్వుల మాట మీరు
నైట్ అంతా వాడిని గుద్దలు చేసినావు, మళ్ళీ ఇప్పుడు వాడి మీద సీరియస్ అవుతున్నావు. అసలు నైట్ ఆడికి ఎందుకే ఫోన్ చేసినావు? వద్దంటుంటే కిందికి వెళ్ళి రాపిడో వాడిని ఎందుకు చూపించినావు వీడియో కాల్?
మాట్లాడు.
ఆడేం మాట్లాడతలేడు మూగోడు లెక్క.
ఇట్లా మూవని కూర్చోడు కదా, తాగినప్పుడు ఉండాలి ఈ మూమెంట్లో, ఇప్పుడు కాదు. అర్థమవుతుందా? ఇప్పుడు మాట్లాడు.
ఒకటి చెప్పవా Sai, నేను ఏం చేసినా? నేను
తాగుడు అంట తాగుడు.
మీరేమన్నా వేసుకో రావు, నేను పెడుతున్నాను, నాకు సంబంధం లేని స్టోరీ పెట్టి తెంగుతున్నాను.
అమ్మ మనిషికి మంచి చెడు తెలియదు, తాగుడు అంట ఈ వయసులో.
స్టోరీ పెట్టుకుంటాడో ఏమన్నా పెట్టుకొని వేస్ట్ గాడు.
అరే ఇది ఏం చేసింది తెలుసా రా, నైట్ రాపిడో బుక్ చేసింది రా, అబ్బాయిని చూపించుకుంటా నేను ఇటుతో వెళ్ళిపోతానే వాడు అప్పటికి బాధపడి వాడి కళ్ళలో నీళ్ళు వచ్చినాయి.
ఇంత గలీజ్ ఉంటుంది అక్క, ఎవరైనా
నేను ఇంత తమాషా చేయక నేను నీ పబ్బుకి తీసుకెళ్ళాను.
ఒకసారి నేను జస్ట్ కాల్పోయినాకనే చేసినా కానీ నేను ఏమన్నా చేసినా నా చెప్పే నువ్వు నిజంగా చెప్పే నువ్వే
ఎందుకు కాదు,
ఇంకో
ఉన్నావా నా తోడికి?
నువ్వేం చేయలేవే కానీ వాడు ఎంత హర్ట్ అయి ఉంటాడు నీకు ఆ విషయం.
ఇప్పుడు నువ్వు వచ్చి కొడితే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పవా?
మళ్ళా కొట్టినా, మళ్ళా కొట్టినా, ఇంకోసారి కొట్టాలా? కొట్టాలా? యాక్టింగ్ దెంగకు.
వాడు వాడు నీకు ముందే చెప్పిన,
నువ్వు చేసిన పనికి అసలు ఇంత చిన్న కొట్టి చాలా తోపు నేను అర్థమైంది. అంత చిన్న కొట్ట నేను కొడితే చెంపల జిల్ జిల్ అంటే ఆడాలి. మందు తాగి చిల్లర చిల్లర తమాషాలు పప్పులు అంటే పప్పులు ఏం తాక్కోండి ఇది ఇల్లు ఏం మొగల మధ్య అడిగిపోయి పప్పులా యాక్టింగ్లా.
నేను అప్పటికి చెప్పిన పబ్లిక్లో వద్దే, పబ్లిక్లో వద్దే అని.
సరే అసలు నన్ను అన్న అన్న అంటది కాక నేను ఎంత మంచిగా వచ్చి చెప్పినా వద్దే ఇదే అదే అంటే నేను పోతా నేను పోతా అన్నా ఇట్లా పడతాయి దెబ్బలు.
నేను రానంటే బ్లాక్మెయిల్ చేసిందిరా.
ఏంది బ్లాక్ మెయిల్ ఏంది? నీ అమ్మ పుడింగ్ అనుకున్నావు, నీతో రావాలా పబ్బుకి?
రాకపోతే నేను తాగి అక్కడే వండుకుంటా, పబ్బులో పడుకుంటా అని నాటకాలు దిగింది.
బ్లాక్ మెయిల్ లేకపోతే
అందుకే మళ్ళీ మేము వెళ్ళినాం.
దెబ్బలు పడక ఇట్లా తయారవుతున్నావు, అర్థమైంది? చూడు చూడు ఏడ్చుడుగా తాగినప్పుడు ఉండాలి తెలివి, తాగి మాట్లాడాడు చూసినా మాట వస్తుంది చూసినా అప్పుడు ఉండాలి. మళ్ళీ ఏమనంటే ఈ ఏడుపులు ఈ ఆడవాళ్ళకి ఇది ఒకటే చాలా అవుతుంది, ఏడవడం తప్ప ఇంకేం కాదు. తాగడం వాడి గురించి ఏమంటలే, వాడి గురించి ఏమంటే నీ గురించి చెప్తా, నీ మంచి చెప్తున్నా.
నువ్వు ఆడి గురించి నన్ను అంటున్నావు కదా, ఇంకోసారి నీతో మాట్లాడనే మాట్లాడాను చూడు.
ఏం రోడ్డు మీద తాగితే ఎవడు ఆపడా అన్న అంటావు కదా, మరి అన్నలాగా వచ్చి అదుకుంటున్నా చెప్తున్నా మంచి చెడు. మందు అంట మందు.
తప్పు నీదే వదిలేరా
జిమ్కి పోతా అంటే జిమ్ పోతా అంటే డైట్ అంటే ఏం లేదు, మళ్ళా మళ్ళీ మందు అంటది. ఏడికి పోతా అన్నావు జిమ్కి, ఏమైంది మళ్ళా?
నీకు అసలు ఏదో ఒకటి లైఫ్లో గోల్ పెట్టుకోయే అంటే తాగుతావు.
ఏం లేదు, లోదేం లేదు, అని సతాయించాలి, మందు తాగి పడిపోవాలి అంతే.
వాడికి అసలు నువ్వు నిజంగా నిన్న సాయి గారిని నువ్వు దారుణంగా హర్ట్ చేసినావు. నీకు తెలిస్తే అల్పోతే ఏ ఎందుకు ఇప్పుడు లాగ్ కానీ
వాడు ఫోన్ చేసి ఏడిస్తే ఎంత బాధ అయితే చెప్పా. కానీ రాత్రి వచ్చి మస్తు కొడదాం అనుకున్నా తెలుసా, కానీ లేని దీన్ని బతికిపోయింది.
రోడ్ ఎక్కింది అసలు. యాక్చువల్గా నేను
నేను పెద్దమ్మపేటలో ఉన్న వాడికి బతికిపోయింది.
రోడ్లు ఎక్కి తమాషాలు తెంగుకుంటా నేను వెళ్ళిపోతా.
ఆహా ఏమెక్కినావు నాన్న రోడ్ల మీద చెప్పు, ఏం చేసినావు రోడ్ల మీద? ఇప్పుడు నువ్వు చేయబట్టుకొని హలో హలో మేడం లే తీ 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 మాట్లాడు మాట్లాడు, అయ్యో అయ్యో కాదు యాక్టింగ్లో వద్దు కానీ మాట్లాడు.
అరే
రోడ్ ఎక్కి ఏమేమి మాట్లాడు?
నేను ఏం మాట్లాడలేనన్నా.
ఏం అలా గుమ్మలు ఇట్లా చేయి లెగుస్తుంది కానీ ఫోన్ అని ఆగుతున్నా, అర్థమవుతుందా? తాత ఇప్పుడు తెప్పి అలా కాటన్ నీళ్ళు తాగుతావా? నా ముంగల తాగాను. తాగి సాయి గారికి ఎట్లా ఫోన్ చేసి అట్లా ఫోన్ చేయాలి ఇప్పుడు నా ముంగల. ఏమో ఫోన్ చేసి ఏం మాట్లాడు అవన్నీ
రోడ్డు ఆ డ్రెస్ ఎక్కి రోడ్ ఎక్కింది. నేను డ్రెస్ మార్చుకు ఇదే వేసుకున్నా.
బెంగళూరు అంటే బెంగళూరు అబ్బాయి అంట.
ఏం దొరక ఆపితేనేమో ఆగుతలేదు. నేను వేరే పోతే వెళ్ళిపోతారా సాయి మిస్టర్ సాయి ఆఫీషియల్ నా రేంజ్ ఏందో చూపిస్తాను, నీ అవలకి ఏందో చూపిస్తా అని చెప్పి.
అమ్మా చూపి చూపి మస్తు చూపి నీ రేంజ్
తప్పు నీదే సార్. వాడు హట్ అయ్యిండు, వాడి కళ్ళలో నీళ్ళు వచ్చినాయి నైట్. సాయి గాడు ఒక ఏడ్చుడు ఒకటే తక్కువ,
యాక్టింగ్ మళ్ళా
నీదే తప్పు. సరే వదిలే, ఆపే
అప్పుడు కాదు చీరు బొంద పెడతా ఇంకోసారి పబ్బులు గిబ్బులు అంటే జరిగే.
ఆపే మళ్ళీ దీని ఎందుకు?